5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. కూటమికి వార్నింగ్ ఇచ్చిన సజ్జల ఏంటి జోక్గా ఉందంటారా? నిజమేనండి, కూటమికే వార్నింగ్ ఇచ్చారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. సో ఎందుకు ఇచ్చారు ఏంటి అనే అంశాలను తెలియజేస్తాను. దానికంటే ముందుగా వైసీపీకి 11 సీట్లు వచ్చినాయి చూశారు. ఆ 11 సీట్లకి కారణం ప్రధానంగా ఎవరెవరు అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో అంటే 2019 నుంచి 24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సర్వం తానై, ఆ శాఖ లేదు ఈ శాఖ లేదు, ప్రతి దానికి కూడా ఆయనే అన్నట్లుగా ఆ మంత్రులతో ఎక్కడా సంబంధం ఉండదు. పదే పదే ప్రెస్ మీట్లు పెడతాం, మాట్లాడతాం, ఏ సమస్య గురించి అయినా సరే ఆల్ ఇన్ వన్ బుక్ ఉండేది చూసారా మనం స్కూల్లో చదువుకునేటప్పుడు, ఏ సబ్జెక్ట్కైనా సరే దాంట్లోనే ఉంటుంది అనమాట. అట్లా ఆల్ ఇన్ వన్ లాగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు వ్యవహరించిన సంగతి మనందరికీ తెలిసిందే. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ ఐఏఎస్ కలవాలి అన్నా ఐపీఎస్ కలవాలి అన్నా ముందుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిసి అక్కడ ఆయన కన్విన్స్ అయితే అక్కడ తీసుకెళ్తారేమో బహుశా. ఇదే వార్తలు సర్క్యులేట్ అయినాయి గత ప్రభుత్వ హయాంలో. సో ఇది ప్రక్కన పెడితే ఏదైతే మాజీ ఎంపీ అయినటువంటి నందిగం సురేష్ ఆయన ప్రస్తుతం జైల్లో ఉన్నారో ఆయన పరామర్శించి వచ్చారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఆ పరామర్శ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగింది. అందులో చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు ఉన్నాయి. ఏంటి అంటే, గత ప్రభుత్వ హయాంలో ఎక్కడా కూడా కక్షపూరిత ధోరణితో వ్యవహరించలేదు అని చెప్పేసి అంటున్నారు. అలా వ్యవహరించి ఉంటే అసలు ఆ పంథా మరోలా ఉండేది, కానీ కూటమి కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తుంది అని చెప్పేసి అన్నారు. అసలు ఇదంతా వాళ్ళు చెబుతుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఎక్కడా కక్షపూరిత ధోరణితో వ్యవహరించలేదా? ఎక్కడా చట్టాన్ని ఉల్లంఘించలేదా? ప్రజల క్షేమం కోసం, ప్రజల కోసమే ఈ 5 ఏళ్ళు మేము ఆలోచిస్తూ ఉన్నాము, ప్రజా పరిపాలన పైనే మా ఆలోచన అంతా కూడా కేంద్రీకృతం చేశాము అని చెప్పేసి ఆయన అంటున్నారు. ఎక్కడుంది ప్రజా పరిపాలన? రఘురామకృష్ణరాజు గారు ఆ పార్టీకి సంబంధించిన ఎంపీనే కదా, అఫ్ కోర్స్ మీకు వ్యతిరేకంగా మారారు అన్న విధానంలోకి ఆయన్ని ఏ విధంగా తీసుకెళ్లారండి? అసలు ఒక సామాన్యుడికి అన్నా సరే అంతకంటే దారుణాతి దారుణంగా ఆయన హైదరాబాద్ నుంచి ఒక నోటీసు లేదు ఏమీ లేదు తరలించిపోవడం, ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించడం, మరలా అక్కడ సదరు హాస్పిటల్ సూపరింటెండెంట్ గారితో కూడా రిపోర్టు మార్పించేటంటే దీన్ని బట్టి చెప్పండి మరి ఏం చెప్పాలా? అధికారులు ఇది అడుగులకు మడుగులు ఒత్తుతున్నారు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటున్నారు. మరి ఎవరి అడుగులకి ఎవరు మడుగులు ఒత్తారు?
పివి సునీల్ కుమార్ ఆయన ఏం చేశారు? అంతెందుకు విజయపాల్ ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు, ఎందుకున్నాడు? వెంకటరెడ్డి ఆయన ఎక్కడున్నాడు, బెయిల్ పైన ఎందుకున్నాడు? ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు కదా, వాసుదేవరెడ్డి, ప్రతి ఒక్కరు కూడా ఐపీఎస్ అధికారులు, ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయి ఉన్నారుగా, ఎందుకున్నారు? ఎవరు మడుగులు ఎత్తారు? ఎవరి కోసం వాళ్ళు ఈ విధంగా చేశారు? ఇప్పుడు అంతెందుకు, అసలు వాళ్ళ పరిపాలనలో ఎటువంటి కక్షపూరిత ధోరణితో వ్యవహరించలేదు, ఎవరిపైన ఎటువంటి అక్రమ కేసులు పెట్టలేదు అన్నారు. కాదంబరి జత్వానీ గారిని అడిగితే చెప్తుంది, తను చెప్పింది కదా అసలు ఏం జరిగింది, ఏంటి, ఎవరెవరు ఏ విధంగా చేశారు అని చెప్పేసి. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చేసి లేదు, మేము అసలు బ్రహ్మాండంగా పరిపాలన చేశాము, ప్రజల కోసం నిరంతరం కృషి చేశాము, ఎక్కడ కూడా కక్షపూరిత ధోరణితో వ్యవహరించలేదు. నిజంగా కనుక మేము కక్షపూరిత ధోరణితో వ్యవహరించి ఉన్నట్లయితే చంద్రబాబు నాయుడు గారిని వచ్చిన 3 నెలలకే అరెస్టు చేసేవాళ్ళం అంటున్నారు. మరి అదే విధానంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేవాళ్ళకి వీరు కక్షపూరిత ధోరణితో వ్యవహరించి ఉంటే, అంతెందుకు ఏ ఒక్కరిని కూడా వాళ్ళు రాగానే తొందరపడి అరెస్టులు చేయలేదే. ఇప్పుడు నందిగం సురేష్ గారు ఏ కేసులో అరెస్ట్ అయ్యారు? ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి జరిగిన ఘటనలో ఆయన అక్కడే ఉన్నారు అని చెప్పి సాక్ష్యాధారాలతో సహా పరిశీలించిన తర్వాతే కదా ఆయన అరెస్ట్ చేసింది, ఆయన కోర్టుకు సబ్మిట్ చేసింది. మరి ఎలా కాదంటారు? ఇక దాని తర్వాత మరియమ్మ అనే మహిళ హత్య కేసుకు సంబంధించిన దాంట్లో ఇక ఆయన అలా ఉంచారు. సో ఇక్కడ వీళ్ళు సాక్ష్యాధారాలు ఏమీ లేకుండానే ఎలా చేశారంటారు? పోనీ అలాంటప్పుడు కోర్టులు ఎలా నమ్ముతాయి? నమ్మవు కదా. ఇప్పుడు 4 నెలలుగా ఆయన జైల్లోనే ఉన్నారు అని చెప్పేసి ఈయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేమిటి అంటే మరలా ఉంటుంది కదా దళితుడు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ దళితుడు ఏంటి, అదేంటి, ఇదేంటి, ఎవరైతే ఏంటి? తప్పు చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేయాల్సిందే. తప్పులకి కులాలకి సంబంధాలు ఉండవు, అది ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ, ఏ రాష్ట్రం అయినా కానీ. మరి ఇక్కడ ఎందుకని ఈ విధంగా మాట్లాడితే దళితుడు అది ఇది అని చెప్పేసి అంటాం? పైగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పైన అంటే దర్యాప్తు చేసి లోతుగా పరిశీలించి అప్పుడు అరెస్టు చేశారని చెప్పేసి అంటున్నారు. మరి అలా నిజంగా అట్లా అరెస్ట్ చేసి ఉంటే సాక్ష్యాధారాలు లేవు, సాక్ష్యాధారాలు ఎప్పుడు ప్రవేశపెడతారని కోర్టు ఎన్నిసార్లు అడిగింది? మాకు కొంత సమయం ఏంటి, కొంత సమయం ఏంటి అని ఎలా చెప్పారు? మరి సాక్ష్యాధారాలు ఎన్ని సంవత్సరాల తర్వాత సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి అప్పుడు అరెస్ట్ చేసామని చెప్పేసి ఏదైతే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారో ఆ ప్రకారంగా ఇమీడియట్గా అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో ఆ సాక్ష్యాధారాలను ప్రవేశపెట్టినట్లయితే ఇమీడియట్గా శిక్ష పడిపోయేది కదా. కానీ ఒక మాజీ ఎంపీ అనే గౌరవం కూడా లేకుండా నందిగం సురేష్ని అరెస్ట్ చేశారన్నారు. మరి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పటికి 3 సార్లు చేశారు. ఆయన ఏ రకంగా అరెస్ట్ చేశారు? ఆయనగా అక్కడ సరిగ్గా వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇవ్వట్లేదు అన్నారు. చంద్రబాబు నాయుడు గారికి కొన్ని అనారోగ్య పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి చెప్పినా అక్కడ ఏ రోజు కూడా ఆయన సరిగ్గా చూసింది లేదే. చివరికి కోర్టు ద్వారా కానీ ఆయనకి కూలర్లు ఇవ్వటమో లేదా ఏసీ ప్రొవైడ్ చేయటమో, హాట్ వాటర్ సప్లై చేయడం, కనీసం వేడి నీళ్ళు ఇవ్వడానికి కూడా అవకాశం లేకుండా చేశారే. ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టారు. ఓ ప్రక్కన దోమలు కొడుతున్నాయనంటే దోమలు కాకుండా హీరోయిన్లు కొడుతున్నాయని చెప్పేసి కొంతమంది ఎటకారంగా మాట్లాడారు.
సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికైనా, లోకేష్ గారికైనా, లేదా ఇంకెవరికైనా, లేదా నందిగం సురేష్కైనా ఎవరికైనా ఒకటే వర్తిస్తుంది కదా తప్పు చేసి ఉన్నట్లయితే. సో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడే సాక్ష్యాధారాలు ఏమీ ప్రవేశపెట్టలేదు. ఇక్కడేమో సాక్ష్యాధారాలు చూపించినా కానీ కక్షపూరిత ధోరణితోనే వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎలా చెప్తారు? పైగా మేము ఎక్కడ కూడా ఎవరిపైన అక్రమంగా కేసులు పెట్టలేదు, అర్ధరాత్రులు అరెస్ట్ చేయలేదే అంటున్నారు. రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళింది ఏ టైంలో? అయ్యన్న పాత్రుడు గారి ఇంటికి వెళ్ళింది ఏ టైంలో? అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేసింది ఎప్పుడు? ఇవన్నీ తెలీదా? సో ఆ విధంగా అక్రమంగా అరెస్టులు చేసింది ఎవరు మరి? అలాగే కొల్లు రవీంద్ర గారిని, ఇంకా చాలామంది ఉన్నారు చెప్పుకుంటూ పోతే. సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే అరెస్ట్ చేస్తారా, ఎప్పుడైనా ఉందా, ఎక్కడైనా ఉందా అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటున్నారు. రంగనాయకమ్మ గారు ఆవిడ చేసిన తప్పేంటండి? ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేయటం. దానికి ఏం చెప్తారు? అక్కడ మనం అధికారంలో ఉండంగా మనం చేసినవన్నీ కూడా మర్చిపోయాం. ఇప్పుడు మాత్రం ఈ విధంగా తప్పు ఎవరెవరు చేశారో సాక్ష్యాధారాలతో సహా ఉంటేనే, అలా సాక్ష్యాధారాలు లేకుండా ఎలా పడితే అలా అరెస్ట్ చేసేవాళ్ళు అనుకోండి, మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోండి అరెస్ట్ చేసేది కొడాలి నాని మరియు వల్లభనేని వంశీలనే. ఒకవేళ కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే ఆ మాట్లాడిన భాషకి చేసిన వ్యాఖ్యలకి. కానీ వాళ్ళని టచ్ చేయలేదే, ఎందుకు చేయలేదు? సాక్ష్యాధారాలు సరిగ్గా దొరకలేదు. దొరికిన తర్వాత పకడ్బందీగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశమే. కక్షపూరిత ధోరణితో అరెస్ట్ చేయాలంటే వచ్చిన రెండో రోజున అరెస్ట్ చేసేయచ్చు. కానీ ఎక్కడా చేయలేదే. కానీ పదే పదే చెప్తున్నారు. అది కాకుండా అక్రమంగా సంపాదన పెంచేసుకుంటున్నారంట. నిజంగా చంద్రబాబు నాయుడు గారు కనుక ఆయన టీం ద్వారానో ఆయన నమ్మిన వాళ్ళ ద్వారానో అక్రమంగా సంపాదించదలుచుకుంటే, ఇది నాలుగోసారి ఆయన సీఎం, కొన్ని వందల కోట్లకు పడగలెత్తొచ్చు. మరి సాక్ష్యాధారాలతో నిరూపించుకోవచ్చు కదా. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఒకసారి కూడా సీఎం కాకముందే ఆయన పైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. మరలా ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి శాఖలో కూడా అవినీతి జరిగింది అని చెప్పేసి సాక్ష్యాధారాలతో సహా దొరికితేనే కదా ఇప్పుడు వాళ్ళందరిపైన నోటీసులు జారీ చేసింది. మరి దానికేం సమాధానం చెప్తారు? పైగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా అక్రమాలు దోచేశారట, ఆ అవినీతులు చేసేసి సహజ వనరులన్నీ కూడా దోచేస్తూ ఉన్నారట. చాలా ఆశ్చర్యకరంగా లేదు? అసలు ఎవరి హయాములో సహజ వనరులన్నీ కొల్లగొట్టేసింది? కొండలో, గుట్టలో, వాగులు, వంకలు అవి లేవు ఇవి లేవు, మట్టి లేదు, ఇసుక లేదు, ప్రతి ఒక్కటి కదా దోచేసింది. మరి మద్యానికి సంబంధించిన వ్యవహారం అసలు ఇవన్నీ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ముందుగా కూటమి సరిగ్గా వ్యవహరించాలి. ఎలాగంటే సాక్ష్యాధారాలు దొరికినప్పుడు వదలకూడదు, లేదు సాక్ష్యాధారాలు లేనప్పుడు మాట్లాడకూడదు. మరి గట్టిగా మాట్లాడారు కదా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే, ఇదిగో అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది అని చెప్పేసి ఇప్పుడు కూడా దాని మీద స్టాండ్ అయి ఉన్నారు కదా. మరి ఎందుకని అరెస్టులు చేయట్లేదు, ఎందుకని ఆధారాలు సేకరించలేదనా ఏంటి? సో ఇవాళ వీళ్ళందరూ మరి అలా మాట్లాడుతున్నారంటే దానికి అర్థం ఏంటి? ఇప్పుడు వాళ్ళు చెప్పిందే నిజమేనేమో అని ప్రజలు అనుకునే ప్రమాదం ఉంటుంది కదా. ఒకవేళ మీ దగ్గర ఆధారాలు లేకపోతే సో మీ దగ్గర పక్కాగా ఆధారాలు ఉన్నప్పుడు ఎందుకు వదిలేస్తున్నారు? ఇప్పుడు అంతెందుకు, ఎక్కడికక్కడ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. సార్ మేము వస్తాం. ఇప్పుడు ఆయన వెంకటరెడ్డి, ఆయన ల్యాప్టాప్ను రికవర్ చేయలేకపోయారా? ఆయన మొబైల్స్ ఎక్కడన్నా తెలుసుకోలేకపోయారా? ఎవరెవరి మొబైల్స్ మాత్రం మిస్ అయిపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ పోలీసులు వ్యవహార శైలి చూస్తే ఎలా ఉంటుందంటే, ఎక్కడో రాష్ట్రం అవతల ఉండగానే పట్టుకొస్తారు, 41A నోటీసులు ఇచ్చి వదిలేస్తారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అలాగే చేశారు కదా, బెంగళూరులో ఉంటే తీసుకొచ్చి ఇక్కడ 41A నోటీసులు ఇచ్చి వదిలేశారు. సో ఇది మరి కక్షపూరిత ధోరణితో వ్యవహరించినట్లుగా ఉంటుందా ఇప్పుడు? మరి ఏం చెప్పాలి? తిరుమలలో ఎన్ని అక్రమాలు అవినీతులు జరిగినాయని అక్కడ వాళ్ళపైన వచ్చినాయి. పోనీ దానికి సంబంధించిన వ్యవహారం సిట్టేశారనుకోండి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, ఖచ్చితంగా దాని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఏం చేశారు, అది ఎవరైనా సరే వీళ్ళు కావాలని అక్కడ ఏం జరగకపోయినా ఈ విధంగా ప్రోపగండా చేశారా, లేదు నిజంగానే అక్కడ అవినీతి జరిగిందా, అడల్ట్రేషన్ జరిగిందా, అది గమనిస్తారు. సో ఇలా చెప్పుకుంటా పోతే ప్రజల మీదే ఆలోచించామని చెప్పేసి ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు. ఏం ఆలోచించారు ప్రజల మీదే? పెట్టారు మేనిఫెస్టో, పథకాలు చెప్పారు, ఆ పథకాల ప్రకారంగా వేశారు, అందులో ఎక్కడ లేట్ లేకుండా పథకాలు మాత్రం వేశారు. But where is development? ఇంకా రోడ్లు అవసరం లేదు, హాస్పిటల్స్ అవసరం లేదు, స్కూల్స్ అవసరం లేదు. స్కూల్స్ కట్టామంటే మళ్ళీ దాంట్లో నాడు నేడు అంటారు, దానికి టీచర్స్ కావాలి కదా, హాస్పిటల్స్లో డాక్టర్స్ కావాలి కదా, స్టాఫ్ కావాలి కదా. ఆ రిక్రూట్మెంట్స్ ఏమైనా జరిపారా? వాళ్ళందరికీ పేషెంట్లు వచ్చేస్తే ఆటోమేటిక్గా వైద్యం జరిగిపోద్దా? సో ఏం మాట్లాడుకోవాలి ఇక్కడ? సో ప్రతి ఒక్క ఎపిసోడ్ ఏది ఈ కేటగిరీ కదా ఆ కేటగిరీ కాదు, ప్రతి ఒక్క కేటగిరీలో ఉన్న ప్రజలు ఇబ్బంది పడ్డారుగా. అంగన్వాడీ కార్యకర్తల దగ్గర నుంచి ఐఏఎస్ల వరకు, అట్లాగే పోలీసులు ఏ విధంగా వాడేసుకున్నారు, వాళ్ళేమో దిక్కుతోచని స్థితి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన్ని ఏ విధంగా అరెస్ట్ చేశారు? సో మహిళలు లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు. అంతెందుకండి, కళ్ళకు కట్టినట్లుగా మీకు ఇందులో మ్యానిపులేషన్స్ ఏమి ఉండవు కదా. ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేశారు కదా, హత్య చేశాను అతనే ఒప్పుకున్నాడు కదా. మరి అటువంటి వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకుని తిరుగుతున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. మరి దానికి ఏది కక్షపూరిత ధోరణితో వ్యవహరించినట్టు, ఏది ప్రజా పరిపాలన అంటారు? అప్పుడు ఈ ఒక్క ఎపిసోడ్ చాలదా? చక్కగా ప్రక్కన కూర్చోబెట్టుకుంటారు, లేదా బస్సులో కూర్చోబెట్టుకుంటారు, లేదా ఆ యొక్క సమావేశాలకు కూడా ఆయన పిలిచి బ్రహ్మాండంగా ఎమ్మెల్యేలతో పాటు ఆయన కూర్చోబెడతారు. ఒక హత్య చేశానని తనంతటికి తాను ఒప్పుకున్న తర్వాత కూడా మీరు ఏ విధంగా ఆయన రాణిస్తున్నారు? మరి దాన్ని బట్టి అర్థం కావట్లే మీ ఆలోచన విధానం ఎలా ఉంది అనేది. మరలా ఇక్కడ దళితుడు అనే కార్డు మాట్లాడితే దళితుడు అంటూ ఉంటారు. మరి హత్య చేసింది ఎవరిని? దళితుడు కాదా?
సో వీటన్నిటికి మరి సమాధానం చెప్పుకోవాలి. కాకపోతే వీళ్ళు చెప్తుంది ఏంటి అంటే అసలు మేము ఉండంగా బ్రహ్మాండంగా ఉంది, ఇంకేముంది, రేపు ఎన్నికలు వస్తే ఇంక 4 సంవత్సరాలు 4.5 ఏళ్ళు, ఆ 4.5 ఏళ్లలో మరలా తిరిగి అధికారంలోకి వస్తాం. రాగానే మొన్న రోజా గారు అన్నారు చూసారు, వడ్డీతో సహా చెల్లిస్తామని ఆవిడ. సజ్జల రామకృష్ణారెడ్డి గారేమో ఇది ఇంకా భయంకరంగా ఉంటుంది, మా కేటర్ ఊరుకుంటారా ఏంటి అని చెప్పేసి ఎంత భయపెడుతున్నారంటే ముందే వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇచ్చేసి ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. ఎవరి మాట ఎలా ఉంది, ఎవరి ధోరణి ఎలా ఉంది. మీరు అంతెందుకు మీ హయాంలో ఆ మంత్రులుగా చేసిన ప్రతి ఒక్కరు మాట్లాడే తీరు వల్ల కాదా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రతిదానికి ప్రెస్ మీట్ పెడతాం వల్ల కాదా? అక్కడ ప్రతిదానికి నిర్ణయం ఎవరిదైనా ఉందంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారే. అది ముందులో వెనకలేదు. ఇది ఎవరు చెప్పారు? సాక్షాత్తు ఆ గుంటూరు మేయర్గా చేసిన వ్యక్తి ఉన్నారు కదా, ఆయన చిలకలూరుపేట సీట్ ఇప్పిస్తానని చెప్పేసి విడదల రజనీ గారు ఆయన దగ్గర నుంచి 6 కోట్లు తీసుకుంటే 3 కోట్ల రూపాయలు ఇప్పించారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని చెప్పి చెప్పలా? సో అంటే త్రూ సజ్జల రామకృష్ణారెడ్డి గారితోనే ఏదైనా జరుగుతుంది అని చెప్పేసి దాన్ని బట్టి అర్థం కావట్లేదా? కాదంబరి జత్వానీ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ కావచ్చు, ఇలా ఒకటి కాదు రెండు కాదు కదా, ప్రతి ఒక్కటి ఆయన చుట్టూ తాడేపల్లి దగ్గరికే వెళుతుంది కదా. కానీ ఇక్కడ మేమంతా బ్రహ్మాండంగా చేసాం, మేము ఎక్కడ ఏం తప్పు చేయలేదు అని చెప్పేసి అంటున్నాను. సో తప్పులు గిప్పులు ఏమి చేయకుండా ఉంటే ప్రజలు పిచ్చోళ్ళ? అటువంటి తీర్పు ఎందుకు ఇస్తారు? ఎప్పుడైనా సరే మనం గమనించవలసింది ఏంటి అంటే ప్రజల మనసులు గెలుచుకున్నామా లేదా, వాళ్ళ మనసు గెలుచుకునేలాగా మన పరిపాలనా తీరు ఉందా అది చూడాలి. కానీ ఎక్కడుంది? పైకి చెప్పడం మాత్రం బ్రహ్మాండంగా చేసామని చెప్పారు, లోపల ప్రజలేమో మామూలుగా కాదు తిట్టుకుంటూ ఉండారనమాట. ఎంతకేలకు మొన్న ఓడిపోయిన తర్వాత కానీ కాస్త మనశ్శాంతిగా లేరు వాళ్ళు. నేను డైరెక్ట్గా ప్రజలతో ఇంటరాక్ట్ అయినప్పుడు నాతో మాట్లాడిన మాటలే అవి. స్టిల్ ఇప్పటికీ అదే పరిస్థితి ఉంది. కానీ ఇంకో 4 ఏళ్లలో మళ్ళీ బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చేస్తాం అంటున్నారు. అధికారంలోకి వస్తే ఏం చేస్తారు? పోనీ మేము ఇది చేస్తాం, మరలా 2019 నుంచి 24 మధ్య ఎలా చేసాం అలాగే చేస్తామని చెప్పేసి అంటారా? ఎందుకంటే అప్పుడు 3 రాజధానుల ప్రతిపాదన కావచ్చు, అట్లాగే డెవలప్మెంట్ అనే పారామీటర్ని పక్కకు దోసేసి ఏకాడిగా బటన్ ఒకటి కార్యక్రమం ఉంది కదా, అదే బటన్ ఒకటి కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఇంకేం చెప్తారు? సో ఇవాళ ఆ 11 స్థానాలకి వైఎస్ఆర్సీపీ పడిపోవడానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా కాదంటారా? కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారే కారణం అని అనట్లా నేను. ఆయన కూడా వన్ ఆఫ్ the reason అయ్యుండరా? ఏ ఒక్క అధికారిని అడిగినా కానీ చెప్తారే డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారితో యాక్సెస్ లేకుండా చేశారు అని చెప్పేసి. సో ఏ విషయమైనా సరే ముందు ఆయన దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి ఒక బ్యారికేడ్ లాగా, ఒక టోల్ గేట్ లాగా, ఒక చెక్ పోస్ట్ లాగా ఆయనే ఉన్నారని చెప్పేసి. మరి అటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇవాళ వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు. నిజంగా వాళ్ళు తప్పు చేస్తే ఆ పరిపాలన తీరు బాగోకపోతే ప్రజలు ఖచ్చితంగా దాన్ని మరి ఉపేక్షించరు. అది వీళ్ళుగా చెప్పాల్సిన ప్రజలు చెప్పాలా? మరి మీరే కదా అన్నది why not 175, మా పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, why not, why not అన్నారు. Why not అంటే మరి ప్రజలు అనుకోవాలి, నాయకులు అనుకుంటే అవ్వదు కదా.
అలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే ప్రస్తుతానికి ఆయన ప్రెస్ మీట్ పెట్టి వార్నింగ్ ఇచ్చే పరిస్థితుల్లో అయితే ఉన్నారు. సో దాన్ని ప్రజలు ఏం చేస్తారు ఏంటి అనేది కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కూటమికే వార్నింగ్ ఇచ్చిన సజ్జల అని ఇప్పుడు నేను ఏదైతే వివరించిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.